నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. అలహాబాద్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ సిద్ధార్థ్, జస్టిస్ సురేంద్ర కుమార్ సింగ్ ఒక కేసులో పోలీసు వాళ్ళు అక్రమంగా ఒక వ్యక్తిని 3 రోజుల పాటు నిర్బంధించారు ఉత్తరప్రదేశ్ లోని. కాబట్టి ఇతనికి 25,000 రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి అని అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. రమేష్ చంద్ గుప్తా అనే వ్యక్తిని పోలీసు వాళ్ళు సెక్షన్ 151, 107, 115 సిఆర్పిసిని అనుసరించి అతని నిర్బంధంలోకి తీసుకున్నారు. నిర్బంధంలో గుప్తాని తీసుకున్న తర్వాత వెంటనే విడుదల చేయలేదు. ఇట్లా నిర్బంధించారు కాబట్టి 24 గంటల లోపల ఇతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు కాబట్టి ఇతనికి 25,000 రూపాయలు నష్టపరిహారం, 10,000 రూపాయలు కోర్టు ఖర్చులు ఇవ్వాలి అని అలహాబాద్ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సదర్ రమేష్ చంద్ని పోలీసులు అక్రమంగా జనవరి 10 నుంచి జనవరి 13, 22 అంటే 3 రోజులు అక్రమంగా నిర్బంధించారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ నష్టపరిహారం చెల్లించవలసిందే అని తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.